కొండ కోనలెల్ల గోవింద గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓ వెంకటేశ, వెంకటేశ అంటే అర్థం ఏంటండి? వెంకటేష్ అని మనం పిల్లలకి పెడతాం, ఎంత కమ్మని పేరు అది. వెంకటేష్ అంటే వేమంటే పాపం, కట అంటే తొలగించుట, సర్వ పాపములను తొలగించువాడు, ప్రక్షాళన గావించేవాడు వెంకటేశ్వరుడు. నిర్మలమైన దివ్య నామం కలిగిన వాడు. దివ్యనామం అంటే ఎప్పుడూ స్మరించే, ఎప్పుడూ నిలిచి ఉండే నామం. ఎవరి నిజమైన భక్తుల నాలుక మీద ఎప్పుడూ స్మరించబడే నామం దివ్యనామం శ్రీ వెంకటేశ. స్వామి, నీ అవతారములో నిన్ను దశ విధాలుగా నవ విధాలుగా ఆ నారదుడు మొదలైన వాళ్ళు ఆ కొండ కోడలందు గోవింద గోవింద అని చెప్పి స్తుతించి వారు తరించారనుట అక్షర సత్యం. ఇది భక్తవర్యులు తెలుసుకోవాలి. సరే, శ్రీకరా పవిత్ర చిత్త సంశోభిత ఆదిదేవ వరద హరిముకుంద, ఆదిదేవ వరద హరిముకుంద, వారిజాక్ష కృష్ణ వార్ష్ణేయ గోవింద, విమల దివ్య నామ వెంకటేశ. లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుడు మరి సంశోభితుడై భక్తుల పవిత్రమైన మనసునందు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. భక్తుల మనసునందు దేదీప్యమానంగా ప్రకాశించడం అంటే ఎప్పుడూ నిలిచి ఉండేవాడు, ఎప్పుడు నిలిచి ఉన్నవాడే ఆ భక్తుని ప్రకాశింపజేస్తూ ఉంటాడు అని అభిప్రాయం. అశేష భక్తావళి కోరిన కోరికలు తీర్చేటువంటి ఆదిదేవ వరద హరి ముకుంద నామధేయుడుగా పేరు గడించిన వాడు. పద్మం వంటి నేత్రములు కలిగిన ఆ కృష్ణ భగవానుడే ఈ కలియుగ శ్రీనివాసుడు. వార్ష్ణేయ వంశమున విష్ణునామధేయుడే ఆ శ్రీ మహావిష్ణువే ఈ కలియుగమున విమల దివ్యనామ వెంకటేశ్వరుడు. ఓం నమో వెంకటేశాయ. నీవు ప్రతిదినమ్ము దీవించుటకు మమ్ము స్వామి, నీవు ప్రతిదినమ్ము దీవించుటకు మమ్ము అభయ హస్తమిచ్చి ఆదుకొనేడు ప్రేమమూర్తి వీవు మాయయ్య గోవింద గోవింద విమల దివ్యనామ వెంకటేశ. మాయయ్య గోవింద, నువ్వు మా అయ్యవు. అయ్య అంటే నాన్న, అయ్య అంటే తండ్రి, అయ్యా అంటే ఆర్యుడా, అయ్యా అంటే పూజ్యుడా. పూజ్యుడా నా తండ్రి, నా పరమాత్మ, అభయమిచ్చే అభయమిచ్చి ఆదుకునే ప్రేమమూర్తివి. కష్టాల్లో నష్టాల్లో అనేక అనేక అపాయాల నుంచి పై బయటికి లాగి నేనున్నాన్రా ఓ బిడ్డడా అన్న ధైర్యాన్ని అభయమిస్తూ ఉన్నవాడు, అభయమిచ్చే హస్తము కలిగిన వాడు. స్వామివారికి వరద హస్తం ఉన్నది, వరాలను కురిపించే హస్తం ఉన్నది గనుక వరద హస్తమత్తి అలరే నీకు వరద హస్తముతో అలరి ఆనందముతో శోభిస్తూ ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ప్రతిదినము మనల్ని దీవిస్తున్నాడు, శోభింపజేస్తున్నాడు, మనల్ని కాపాడుతూ సప్తగిరులలో సప్తగిరి వాసుడుగా దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామి విశ్వమంత నీవే విశ్వనాథుడవీవే. ఎక్కర్రా దేవుడు, ఏడున్నారా దేవుడు అనే మూర్ఖపు ప్రశ్నలు కొందరు అంటున్నారు. వాళ్ళకు అజ్ఞానం వల్ల ఏడున్నాడు దేవుడు? వాడు హిరణ్యకశిపుడు కూడా ఎక్కర్రా నీ శ్రీహరి అని అంటాడు. అది ఆ అవతారంలో చెప్పేట్టు చెప్తారు. విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు, అక్కడ ఇక్కడ నీ కనుచూపు ఎంత చూపులో నీకున్నదో, నీ కనుచూపు ఎంతవరకు సాగుతున్నదో, నువ్వు కనిపిస్తున్న చూస్తున్న ప్రతి పదార్థములో ఆ పరమాత్మ శక్తి ఉన్నది అని తెలుసుకో భక్తుడా. అది విశ్వమంత నీవే విశ్వనాథుడవీవే, విశ్వనాథుడవీవే, జ్ఞాన వెలుగు పంచు వేల్పు నీవే. వెలుగు, జ్ఞాన వెలుగు, మనం ఆశించే వెలుగు జ్ఞానమే, మనకు అవసరమైనటువంటి వెలుగు జ్ఞానమే. జ్ఞానం అనే వెలుగు అందరికీ పంచేటువంటి వేల్పు దేవుడవు, నిజమైన దేవుడవు నీవు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడవు, ఈ విశ్వాన్ని భరిస్తున్నవాడవు కనుక విశ్వనాథ నామధేయుడవు. ఎనభై నాలుగు లక్షల జీవరాశి కోటికి జ్ఞాన వెలుగు పంచుతూ ఉన్నవాడవు కనుక నిజమైన దేవుడవు, వేల్పుడవు. వేడు కొనడు మాకు వెంటుండు గోవింద. నిన్ను విశ్వసించి ప్రగాఢమైన నమ్మకంతో నీవే నా పరమాత్మవు కాపాడేవాడు అని ఎవడైతే త్రికరణ శుద్ధితో ఆ మనసును స్వామి పాదాలు కట్టేసి ఎవడు ధ్యానించి నిశ్చలంగా ఉంటాడో వాడిని ఎప్పుడూ కాపాడేవాడు, వాడి వెంట ఉండి నడిపించేవాడు శ్రీనివాస గోవిందుడు, కలియుగ శ్రీనివాసుడు. ఓం నమో వెంకటేశాయ. అట్టి స్వామి అవతారాలలో మొదటి అవతారం మత్స్య అవతారం. సోమకాసురుండు చోరాగ్రఘన్యుండు, సోమకాసురుండు చోరాగ్రఘన్యుండు, వేదహర్తవాని పీచమనచా, మత్స్యమైతే వేవు మహితాత్మ గోవింద, మత్స్యమైతే వేవు మహితాత్మ గోవింద, విమల దివ్యనామ విమల దివ్యనామ వెంకటేశ. స్వామి, నువ్వు మత్స్యావతార రూపములో ఏమిటి నీ యొక్క ఘనత, ఏమి చూపించావు ఈ లోకానికి? పద్నాలుగు భువనాలకు పతివైన నీవు ఏం చేశావు? ఏం మత్స్యావతారం ఎత్తవలసిన ఆవశ్యకత ఏమి అని ఘాటైన ప్రశ్న మన ముందు మనం అనుకుంటే, ఆ సోమకాసుడు అనేటువంటి రాక్షసుడు దొంగలలోకెల్లా పెద్ద గజ దొంగ. ఈ సోమకాసుడు అనేటువంటి రాక్షసుడు మానవులకు దేవతలకు పరమ వ్యతిరేకి, బద్ద శత్రువు వాడు.
ఈ రాక్షసులలోకెల్లా గజ దొంగగా ఉన్నటువంటి ఆ సోమకాసురుణ్ణి ప్రయోగించారు. ఏమని ప్రయోగించారు? మానవులకు జ్ఞానాన్ని బోధించేవి వేదాలు. ఆ వేదాలు కనుక అవి ఆ వేద జ్ఞానం కనుక ఆ మానవులకు అందకపోతే, ఆ వేద స్థుతితో ఆ దేవతలను ఆరాధించకపోతే వాళ్ళు బలహీనులవుతారు, వీళ్ళు మూర్ఖులవుతారు, మనమే అధికులుగా ఉంటాం. కాబట్టి సోమకాసురుడా పోయి ఆ బ్రహ్మదేవుని ఆ బ్రహ్మదేవుని ద్వారా ఆవిర్భవించిన వేదాలున్నాయి, వాటిని తస్కరించు అని ఉసిగొల్పారు. వాడు ఆ వేదాలన్నింటినీ దొంగిలించుకొని సముద్ర మార్గంలో పోతూ ఉన్నాడు. అప్పుడు వెంటనే దేవతలు, వేద జ్ఞానమే కదా, వేద స్తుతే కదా, అమర భాష వేద భాష, వేద భాష అంతా సంస్కృతమే, అమర భాష అంటే సంస్కృతమే, అమరులు అంటే దేవతలు, ఆ దేవతలు స్తుతించే శ్లోకాలన్నీ సంస్కృతమే. ఆ వేద జ్ఞానముతో స్తుతించబడే ఈ దేవతలు నారాయణ నారాయణ అని ఎప్పుడైనా అన్నారో వెంటనే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి ఎక్కర్రా వాడు వేదాలను దొంగిలించుకొని పోతున్న పరమ చండాలుడు అని వెంటనే పరుగు పరుగున పోయి వాడిని పీకబెట్టి హతమార్చి వేదాలను తీసుకొని వచ్చి యథాస్థానములో ఆ వేద జ్ఞానం మానవులకు అందాలి. వీడి అసూయ వీడి అసూయ ఈర్ష్య ద్వేషం, సోమకాసుడికి అసూయ ఒక ఈర్ష్య ద్వేషం వల్లనే వాటిని దొంగిలించుకొని పోతున్నాడు. అలాంటి ఈర్ష్య ద్వేషం కలిగినటువంటి పరమ మూర్ఖుణ్ణి ఆ సోమకాసురుణ్ణి సంహరించి మత్స్యావతార రూపములో దేవతలకి మానవులకి ఆ వేద జ్ఞానం చతుర్వేద జ్ఞానం అందేటట్టుగా వేద స్థుతితో మానవులంతా ముక్కోటి దేవతలను స్తుతించి తరించే భాగ్యాన్ని కలిగించిన మహనీయమూర్తి మత్స్యావతార రూపములో శ్రీ మహావిష్ణువు. ఇది మత్స్యావతారం యొక్క ప్రత్యేకత.
ఒక నిమిషం.
తర్వాత కూర్మావతారం చాలా విశేషమైనది. కూర్మం తాబేలు అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చిందయ్యా? దాని అవసరం ఏమిటి? దేవతలకి ఏం అవసరం వచ్చింది? దేనికోసం అర్చించారు? పాల సంద్రమందు పడయగా నమృతమ్ము, పాల సంద్రమందు పడయగా నమృతమ్ము, కొండ నెత్తితీవు కొండ నెత్తితీవు కూర్మ మగుచు దేవతాళి బ్రోవ దేవతాళి బ్రోవ తిరుమల గోవింద గోవింద, తిరుమల గోవింద గోవింద. నీవు కూర్మావతారం ఎందుకు ఎత్తవలసి వచ్చిందయ్యా అంటే దేవతలకు అమృతం కావాలా, ఆ అమృతం సేవిస్తేనే వాళ్ళు అమరులవుతారు. మరి ఆ అమృతం కోసం పాల సముద్రాన్ని మదించేందుకోసం అవసరమైన కవ్వం కావాలా. ఆ కవ్వంగా వాసకి అనే పామును ఏం చేశారు? తాడుగా చేశారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేశారు. ఏమండి?
నీళ్ళు నీళ్ళు తాగండి.